Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింపకున్ నమామి నారాయణ పాద పంకజం. కరోమి నారాయణ పూజనం సదా. వదామి నారాయణ పాదసేవనం. స్మరామి నారాయణ తత్వమవ్యయం. కరోమి నారాయణ తత్వమవ్యయం. వదామి నారాయణ నామ నిర్మలం. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై మహోన్నతమైనటువంటిది Bhagavatham. సమస్త శక్తులకు ఆలవాలమైనటువంటిది Bhagavatham. భక్తి జ్ఞాన వైరాగ్యములతో మానవుడు తరించేది Bhagavatham. గోపికల యొక్క భక్తి అత్యంత మనోహరం. భాగవతంలో గోపికలు శ్రీకృష్ణుని ఆనంద పారవస్యంతో ఆ నామాన్ని పలుకుతూ ఉంటే భక్తిభావంతో గోపికల యొక్క ప్రేమ అత్యద్భుతమై మధుర భక్తి అంటారు దీన్ని. మధురం. కృష్ణ కృష్ణ గోపికలు అంటున్నారు శరత్కాలంలో బృందావనిలో పరమాత్ముని యొక్క వేణుగానాన్ని వింటూ మైమరిచిపోయి వాళ్ళందరూ ఆ పరమాత్మలలో లీనమైనారు. పరమాత్మ కనపడకుండా మాయమైనాడు హఠాత్తుగా. అంతకుముందు కనపడ్డాడు, మాట్లాడాడు. వెంటనే వాళ్ళందరి మధ్యలో నుంచి అదృశ్యమవ్వగానే వాళ్ళందరూ బాధపడ్డారు. కృష్ణ, నీ వేణుగానమును వినాలి అనేటువంటి కోరికతో వచ్చాం, ఆబాల గోపాలము వచ్చాం. సమస్తమైనటువంటి ఆవులేమిటి, గోపాలకులేమిటి, గోపికలేమిటి, ఆ పరమాత్మ చుట్టూతా ఆడాలి, ఆ పరమాత్మ యొక్క గానామృతంలో తేలియాడాలి, ఈ ఐహికమనేటువంటి సుఖములు విసర్జించాలి. పరమాత్మయే పురుషుడు, అందరూ కూడా స్త్రీలే.
ఇది మధుర భక్తికి ప్రతీక అయినటువంటిది, అత్యద్భుతమైనటువంటి సన్నివేశం ఇది. నీ అధరామృత నిర్झరంబుల నేడు సేరి వాతెరలపై చిలుకకున్నా అంటున్నారు వాళ్ళందరూ. గోపికలు అంటున్నారు ఏమని? గోపికావల్లభ, గోకుల వల్లభ, గోపికావల్లభ, గోకుల వల్లభ, నీ అధర సుధారసంబును మా చి చిగురు పెదవులపై ఒక్కసారి చిలికించు, నీలో ఐక్యం చేసుకో. నీ విశాలంచిత నిర్మల వక్షంబున్ కుచకుట్మలంబుల కూర్చకున్నా, విమలమైనటువంటి నీ ఉరమును మా కుచ మొగ్గలపై అలా అందించు. నీరమ్యతరహస్త నీరజాంతంబులు చికుర బంధంబుల చేరకున్నా, పరమసుందరమైనటువంటి నీ కరకమలాలను మా కొప్పులపై ఉంచు. అలా నిమురు, మమ్మల్ని నిమురు. నీ కృపాలోకన నివకంబు మెల్లన నెమ్మొగంబుల మీద నెరపకున్న, నీ కృపా కటాక్ష వీక్షణములు మా నెమ్మోములపై ఒక్కసారి అలా పులకించు. నీ నవీన మానవ సల్లాపంబు కర్ణరంధ్ర దిశలన్ కప్పకున్నా, ఆదరించేటువంటి నీ క్రొత్త క్రొత్త అయినటువంటి పలుకుల తేనెలు మా చెవులలో ఉలికించు. ఎట్లు బ్రతుకవారము, ఇలా గనక నువ్వు చెయ్యకపోతే, అంటే నీ అధరా సుధారసపూరితమైనటువంటివి మా చిరు పెదవుల మీద చిలకించకపోతే, నీ ఉరము మీద మా చనుమొగ్గలు అలా ఉంచకపోతే, సుందరమైనటువంటి నీ కరములు మా కొప్పులపైన తాకకపోతే, నీ కరుణా కటాక్ష వీక్షణములు ఆ నెమ్మోములు ఆ మా పైన కురిపించకపోతే, ఆదరించినటువంటి నీ క్రొత్త అయిన రమణీయమైనటువంటి మాటలు మా చెవులకు సోకకపోతే మేము ఎలా జీవించగలం? మేము ఎక్కడికి పోగలం? మేము ఎవరికి మొరబెట్టగలం? ఎవరితో మొరబెట్టగలం? కృష్ణ కృష్ణ కృష్ణ, సర్వము నీవే. కనులతో నిన్ను చూడాలి, చెవులతో నిన్ను వినాలి, నాలుకతో నిన్ను స్తుతించాలి. దివ్యమైనటువంటి మధుర భక్తి, పరమాత్మలో లీనమయ్యేటువంటి అమోఘమైనటువంటి శక్తి ఇది. ఇది గోపికాభక్తి. వినండి. ప్రాణేశ్వర, నీ మీద ఒట్టుపెట్టి చెబుతున్నాను, నీ చూపులచే, నవ్వులచే, పాటలచే జనించినటువంటి ఈ ఆ విరహాగ్ని నీ చివురు మోమి సుధలు అలా చిలికిస్తేనే కానీ అది చల్లారదు. నీ అందమైనటువంటి మోముని ఒక్కసారి చూస్తేనే కానీ మాకు చల్లారదు. నీ దివ్యమైనటువంటి నీ కరస్పర్శ మాకు తగిలితేనే కాని చల్లారదు. ఈ విరహానల జ్వాలలలో భస్మమైపోయి నిన్నే స్మరిస్తూ నీ అడుగులనే మేము స్మరిస్తూ ఉంటాం.
నీవు తప్ప ఇక మాకు మార్గమే లేదు. నీవే సర్వస్వం, నీవే సర్వస్వం. కాబట్టి ఓ మానిని చిత్తచోర, చిత్తచోర యశోదా కే బాల్, చిత్తచోర యశోదా కే బాల్, నవనీత చోర గోపాల్, చిత్తచోర యశోదా కే బాల్, నవనీత చోర గోపాల్, గోపాల్ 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 గోపాల్, గోవర్ధనధర గోపాల్. మిక్కిలి ప్రకాశించేటువంటి నిన్ను కనుగొన్నా, అంటే నిన్ను చూచిన, నీ సంగీతము విన్న చెట్లు, మృగాలు, పక్షులు, ధేను సమూహం అన్నీ కరిగిపోతాయి. నీ మధురామృతంలో కరిగి తేలిపోతూ ఉంటాయి. ఈ లోకము మైమరిచిపోతుంది కృష్ణ. నీ నామమును చూచిన, నీ పలుకులు విన్నప్పటికీ కూడా ఆనందాన్ని కలుగుతాయి. ఈ ప్రకృతియే ఒక్కసారి పులకరించిపోతుంది. నీ దివ్యమైనటువంటి గానామృతంలో, నీవు వేణుగానంలో, ఈ వేణుగానంలో ఈ లోకం మైమరిచిపోతుంది కృష్ణ. ఇక మేము సామాన్యమైనటువంటి అంగనలము, ఇక మేము ద్రవించిపోమా? ఈ ప్రకృతి పులకరిస్తుంది. యమునా తటమున మోడులు విరిసి పూలు పూచెనవి గోపాలని మధు మురళీగానలీలా, నీ మధు మురళీగానలీలా. ఆ ఈ పంచబాణాగ్నినేమిటవార్తుము. ఓ చిత్తచోర యశోదకుమార, నీ ఇంపైన పలుకులనేటువంటి వాన కురియకుంటే ఈ మన్మథాగ్ని దేనితో చల్లారుతుంది? నీ ఇంపైనటువంటి మాట అనే అమృతం మా చెవులకు వినపడాలి. నీ చూట్కి అనేటువంటి నావ లేకుంటే ఈ మదన సాగరమును ఎలా దాటగలం? నీ నవ్వు అనేటువంటి వెన్నెల లేకుంటే ఈ కామాంధకారమును ఎలా పోదోలగలం? నీ నూతనమైనటువంటి అధరామృతమును చిలకకుంటే ఈ స్వర జ్వరాన్ని ఎలా శమింపచేయగలం? ఈ స్మరం స్మరించాలి, స్మరించాలి ఎప్పుడు. స్మరవారం వారం చేతః, మనస్సుతో నిండారా నిన్ను ఆరాధించాలి, నిన్ను స్మరించాలి. నీవు కరుణించి హత్తుకుంటేనే మే మా మనుగడ, మా గతి ఏమిటి? కాబట్టి నిన్ను బ్రతిమలాడుతున్నాము. కృష్ణ కృష్ణ ఎక్కడ ఉన్నావు? మాధవా మాట్లాడమే, పలుకమే పలుకమే. వాళ్ళందరూ ఆవేదన చెందుతున్నారు. తెల్లని వెన్నెల కురుస్తున్నది, అద్భుతమైనటువంటి బృందావనం, వేణుగానం వినపడింది కదా అని అందరూ పరిగెత్తుకొచ్చారు. పరమాత్మ రెండు నిమిషాలు మాట్లాడాడు వాళ్ళందరితో. మీరందరూ ఇక్కడికి రావటం ఏమిటి, ఇంటికి పోండన్నాడు. నీ యొక్క దివ్యమైనటువంటి రూపమును చూడాలని వచ్చేసినటువంటి మాకు మరలిపోవడానికి కాళ్ళు రావటం లేదు కృష్ణ. మహావిష్ణువు దేవతలను రక్షించినటువంటి విధంగా మూర్ఛితులమవుతున్నాం. నీ దివ్యమైనటువంటి రూపమును చూడలేక ఆ మహానుభావుడు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు ఒక్కసారి చూడాలి. నీ అభయహస్తాన్ని మా తలల మీద అలా, దేహం మీద అలా ఒక్కసారి నీ చల్లనైనటువంటి మధురమైనటువంటి హస్తమును ఒక్కసారి నిమురు. దయామయ నంద యశోద కుమార, అయ్యో గాఢ వియోగమనేటువంటి మంటలు మమ్మల్ని మండిస్తూ ఉన్నాయి. మమ్మల్ని నీ మంటలు కాల్చకముందే అమృతమైనటువంటి నీ పలుకులతో మమ్మల్ని ఊరడించు, మమ్మల్ని కన్నెత్తి చూడు. నీవెంత కఠినుడవు నీవు. నీ నామము వింటే పుణ్యమని వచ్చామే, నీ నామము వింటే ఆనందమని వచ్చామే, ఇలా మాట్లాడమే, కఠిన హృదయం కలిగినటువంటి వాడివైనావా? ఈ రీతిగా పుష్పబాణుని బాణ పరంపరలు విహ్వలత్వం పొంది సైరణ విడిచి ఆ ఉన్నటువంటి వ్రజ సుందరీమణులందరూ దీనాలాపములు ఆలకించాడు. యోగీశ్వరుడు ఆనంద పారవస్యంతో పరమాత్మ ఒక్కసారి మరల ప్రత్యక్షమైనాడు. ఆనందంతో అందరూ కూడా ఒక్కసారి ఆ పరమాత్మ చుట్టూ చేరారు. వారందరితో సుఖ సంతోషములతో చక్కగా ఆడాడు, పాడాడు. వేణుగానంతో తెల్లని వెన్నెలలో శ్రీకృష్ణుడు దయ అనేటువంటి చూపులతో, చెంచలాంచలమైనటువంటి కేశ ఆకర్షణలతో, పిరుదులతో, భుజములతో అలా అన్నిటినీ అలా గోపిక కాంతలను ప్రతి వ్యక్తిని ప్రతి అలా తాకుతూ ఉంటే, ఆలింగనము చేసుకుంటూ ఉంటే, అధరామృతములు అందిస్తూ ఉంటే ఆ గోపికలు కరుణతో ఆనందంతో పొంగిపోయినారు. మా జన్మలు పావనమైనట్లు భావించారు. అచ్యుతుని యొక్క అనురాగం, విప్పారినటువంటి మోములు గోపాంగనలందరూ చుట్టూ చేరారు. మైమరిచిపోయి పరమాత్మ మధ్యలో ఉండగా వేణుగానం చేస్తూ ఉంటే ఆ గోపకాంతలందరూ మధ్యలో చేరి చక్కగా కొలుస్తూ ఉండగా నక్షత్రాల మధ్యలో ఉన్నటువంటి జాబిలిలా శ్రీకృష్ణ భగవానుడు ప్రకాశించాడు. వందల కొలది తరుణులు తన్ను కొలుస్తూ ఉన్నారు. ఇంతమంది కాంతలందరూ కూడా కృష్ణ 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 కోలాటం, ఇదే ఆటలంతే. అందరూ తరుణులు ఆ ఆనంద పారవస్యంతో నాట్యం చేస్తున్నారు. యువతులు తన్ను గూర్చి పాటలు పాడుతున్నాడు. హే గోవింద హే ఆనంద నంద గోపాల, హే గోవింద హే ఆనంద నంద గోపాల, మోహన మురళీధర శ్యామ గోపాల, మోహన మురళీధర శ్యామ గోపాల, హే గోవింద హే ఆనంద నంద గోపాల, మోహన మురళీధర శ్యామ గోపాల, గిరిధారి శ్యామ భజో నటవరలాల, గిరిధారి శ్యామ భజో నటవరలాల, మాధవా కేశవ మదన గోపాల, మాధవా కేశవ మదన గోపాల, హే గోవింద హే ఆనంద నంద గోపాల, మోహన మురళీధర శ్యామ గోపాల, గిరిధారి శ్యామ భజో నటవరలాల, గిరిధారి శ్యామ భజో నటవరలాల, మాధవా కేశవ మదన గోపాల. చక్కగా వందలాది మంది గోపికలు కృష్ణ పరమాత్మన మధ్యలో ఉంచి ఆ నక్షత్రాలలాగా అలా చుట్టూ చేరి ఆడుతూ ఉంటే, ఆడుతూ అలా ప్రకా అలా మధ్యలో ఉన్నటువంటి పరమాత్మ కంఠములో వైజయంతి మాల, వనమాలి వాసుదేవా వనమాలి వాసుదేవా మన్మోహన రాధారమణ. జగన్మోహనుడు ఆయన, వనజాక్షుడు, ఆ బృందావనానికి అలంకారభూతుడైనాడు. చిక్కకయీసుడై ఎదిరిన్ చిక్కుల బెట్టెడి మాయలానికిన్ చిక్కి, పరమేశ్వరుడైనటువంటి ఎవరికీ చిక్కక ఎదుటి వారిని చిక్కులలో ముంచేటువంటి మాయాజాలుడు. ఈయన ఎవరికీ చిక్కడు కానీ అందరినీ చిక్కుల్లో పెట్టేటువంటి వాడు. ఇదొక తెలివితేటలు. ఇవేళ అందరి మధ్యలో ఉన్నాడు. దయాఢ్యుడై గోపకాంతలు అందరూ కూడా కొలుస్తూ ఉంటే ఆ గోపకాంతల మధ్యలో ఆడాడు, సోలిపోతున్నాడు ఈయన కూడా. ఆ సమయంలో శాంతి కలుగుతున్నది. అనంతరం కళ్యాణ గుణాకుడైనటువంటి ఆ మధ్యలో ఆడుతూ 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 ఆనందించేటువంటి సమయంలో అలా మైమరిచి అలా ఓర మోడ్పుతో గోపికలు అలా ఉండగా వాళ్ళ మధ్యలో నుంచి హఠాత్తుగా మాయమైనాడు. మళ్ళీ కళ్ళు తెరిచి చూస్తే పరమాత్మ లేడు. మధ్యలో చూడండి, ఈలాగున మాధవుడు కళ్ళు కప్పి వచ్చినటువంటి వీళ్ళందరినీ మాయచేసి ఒక్కసారి అలా మాయమవటంతో కృష్ణ కృష్ణ ఇప్పటిదాకా వేణుగానాన్ని మ్రోగించాడుగా. ఆ మోహన రాగమహా మూర్తిమంతమాయే శరత్కాలపు వెన్నెలలో అద్భుతమైనటువంటి వేణుగానాన్ని వింటున్నటువంటి గోపికలందరికీ అదృశ్యమైనటువంటి కృష్ణ పరమాత్మ ఒక్కసారి కనపడకపోయేటప్పటికీ గోపకాంతలందరికీ ఆవేదన కలిగింది. గోపకాంతలకి తిరుగుతూ ఉన్నారు, ఆనందంతో తన్మయత్వంతో పొందుతున్నారు. తమ పక్కనే కృష్ణుడున్నాడు అనుకుంటున్నారు, కానీ కృష్ణుడు లేడు. చరాచర జగత్తునంతా తనలో నిబిడీకృతం చేసుకున్నటువంటి మహానుభావుడు యమునా నదీ తీరంలో వనమధ్యంలో ప్రేమతో పాడుతూ వెతకటానికి వెళ్ళారు వాళ్ళందరూ ఆనందంతో. కృష్ణ ఇక్కడే ఉన్నావుగా, ఇక్కడే ఉన్నావుగా, ఇక్కడే ఉన్నావుగా, ఎక్కడికి వెళ్ళావు, ఎక్కడికి వెళ్ళావు, కృష్ణ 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 అంటూ అందరూ కూడా ఆ బృందావనిలో పరమాత్మకై వెతకటం మొదలుపెట్టారు. ఆ పరమాత్మను చూడాలి అని తపన, ఇదే మధుర భక్తి. ఆ గోపికలకిక ఏమీ లేదు, పరమాత్మను చూడటమే, పరమాత్మతో ఆడటమే, పరమాత్మతో ఉండటమే. ఇది భక్తి యొక్క పరాకాష్ఠ. అందుకనే గోపికా భక్తి లాంటి భక్తి ఉండాలి అంటాడు. వాళ్ళు ఎంత ఆవేదన చెందారో పరమాత్మ కనపడకపోతే. అక్కడ ఉన్నటువంటి చెట్లని పుట్లని అడుగుతున్నారు. పరమాత్మ ఓ పున్నాగా ఇక్కడే కదా చెట్టు దగ్గర ఉన్నాడు. పున్నాగ కావవే పున్నాగ వందితుం తిలకంబ కావవే తిలక నిటలా. ఓ పున్నాగ భుజమా, ఓ పున్నాగ వృక్షమా, వృక్షాన్ని అడుగుతున్నారు. ఇది ప్రేమ పరాకాష్ఠ, ఒళ్ళు తెలియదిక. మనం కూడా ప్రేమ కలిగినటువంటి వాళ్ళకి కనపడకపోతే ఇంట్లోకి రాగానే అన్నీ చూస్తాం. అయ్యో ఇక్కడే కదా పడుకుంది, ఇక్కడే కదా ఆయన రాసేది, ఈ పెన్నే కదా, ఆ పెన్నును కూడా పట్టుకొని మాట్లాడతాం మనం. నిన్ను పట్టుకొని రాసేవాడు కదా రోజు, ఎక్కడికి వెళ్ళావని అడగలేవా? అయ్యో మాట్లాడమే మాట్లాడమే, కృష్ణ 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 కృష్ణ. ఓ పున్నాగభూజమా, పురుష పుంగవుల వదనాలు అందుకుండేటువంటి వానిని నీవు చూచావా? ఓ బొట్టుగు చెట్ట, ఓ బొట్టుగు చెట్ట, తిలక తిలకంబు, దాన్ని తిలకం పెట్టుకుంటూ ఉంటారు, అదొక రకమైనటువంటి చెట్టు, తిలక నిటలము. పాలభాగమున తిలకము దిద్దినటువంటి కృష్ణుడు నీవు చూడలేదా? ఆయన్ని చూడలేదా? చెప్పండి, ఎక్కడికి వెళ్ళారో చెప్పండి. పున్నాగ కావవే, పున్నాగా చూడవే, పున్నాగ ఓ పున్నాగ చిట్ట, కానవే పున్నాగ వందితున్. పురుష పుంగవులలో శ్రేష్ఠుడైనటువంటి అతనిని చూచావా? కాననే. తిలకంబ కాననే తిలక నిటలు. ఓ తిలక వృక్షమా, ముఖాన తిలకం దిద్దుకున్నటువంటి వాణ్ణి చూచావా? ఘనసార కావవే ఘనసార శోభితున్.
బంధూక కాననే బంధుమిత్రున్ ఘనసార కాననే. చూచావా ఎవరిని? ఓ కర్పూరపు చెట్ట, ఓ కర్పూర ఒక వృక్షం ఉంటుంది, కర్పూరపు వాసన వస్తుంది, కర్పూరపు పాదమా, గొప్పగా బలముతో ఉన్నటువంటి ఆ కృష్ణుణ్ణి మీరు చూచారా? మంకెన పువ్వా, అందరికీ బంధుమిత్రుడైనటువంటి అతనిని కాననే కాంచినావా? మన్మథ కాననే మన్మథాకారున్. మన్మథ వృక్షం అంటే వెలగ వృక్షం. ఓ వెలగ పుష్పమా, ఓ వెలగ వృక్షమా, మన్మధుడు వంటి ఆకారం కలిగినటువంటి ఆ నవమన్మథాకారుణ్ణి, ఆ కృష్ణుణ్ణి మీరు చూచారా, అవలోకించారా? వంశంబకావవే వంశతరునిన్. వంశము అంటే వెదురు, వెదురు వృక్షం అన్నమాట. ఓ వెదురు తరువా, వంశము అంటే వేణువు అని కూడా ఒక అర్థం ఉన్నది. వంశవృక్షమా, వంశతరువా, వంశమా, ఓ వెదురు వృక్షమా, వేణువు దాల్చినటువంటి కృష్ణుణ్ణి మీరు వీక్షించారా? చందన కాననే చందన శీతలున్ కుందంబ కానవే కుందరదను. ఓ కుంద వృక్షమా, ఓ చందన వృక్షమా, చందనము వలె చల్లనైనటువంటి వ్యక్తిని చూచారా? ఓ మొల్ల తీగ, మొల్ల మొగ్గల వంటి దంతములు కలిగినటువంటి వానిని పరికించారా? నింద్రభూజమ కానవే ఇంద్ర విభునిన్. ఓ మరువకమా, ఇంద్రభూజము అంటే మరువక పుష్పం, మరుడక వృక్షం. ఓ మరువకమా, దేవేంద్ర వైభవం కలిగినటువంటి వ్యక్తిని మీరు చూచారా? కువల వృక్షం బకానవే కువలయేసున్. ఓ రేగి చెట్ట, భూమండలములో అధినాయకుడైనటువంటి వారిని అవలోకించారా? ప్రియపాదప కానవే ప్రియ విహారున్. ఓ ప్రేంకణమా, ప్రియవిహారము కలిగినటువంటి వారిని చూచారా? అన్నుచు కృష్ణుని వెదకుదురు ఐ అభ్యముఖులు. ఇలా రకరకాల పేర్లతో పిలుస్తూ ఆ కృష్ణుని చూచారా, కృష్ణుని చూచారా, కృష్ణుని చూచారా అని ఆనంద పారవశ్యంతో పలుకుతున్నారు వాళ్ళందరూ. పున్నాగ కానవే పున్నాగ కానవే పున్నాగవందితుం తిలకంబ కానవే తిలకనిటలు ఘనసార కానవే ఘనసార శోభితున్ బంధూక కానవే బంధుమిత్రున్ మన్మథ కానవే మన్మథాకారున్ వంశంబ కానవే వంశధరునిన్ చందన కానవే చందనశీలున్ కుందంబ కానవే కుందరదను ఇంద్రభూజమ కానవే ఇంద్ర విభు కువలయుక్షమ కానవే కువలయేసున్ ప్రియపాదప కానవే ప్రియ విహారుననుచు కృష్ణుని వెదకిరి అయ్యవ్యవదనలు. తామర రేకుల వంటి మోములు కలిగినటువంటి గోపభామినుడు బృందావనులు కృష్ణ పరమాత్మను వెతకటం మొదలుపెట్టారు. ఇంతగా అడుగుతున్నా మాట్లాడరే. ఓ వృక్షములారా, ఓ పూతీవెలరారా, మల్లియలారా, కనపడలేదా? ఎక్కడ ఉన్నాడో తెలియటం లేదా? మేము ఎవరిని అడుగుతున్నాము అన్న సంగతి కూడా తెలియటం లేదా? ఓ మల్లియలారా, మల్లియలారా, మాలికలారా, మౌనముగా ఉన్నారా, మా కథయే విన్నారా? వినలేదా? ఎవరో తెలియటం లేదా? చెబుతాను వినండి కొన్ని గుర్తులు. నేను మేము ఎవరిని అడుగుతున్నాము అంటే ఆ వ్యక్తి ఎలా ఉంటాడు అంటే నల్లని వాడు, నల్లని వాడు పద్మనయనములవాడు, నల్లని వాడు పద్మనయనంబులవాడు, కృపారసంబుపై చల్లెడువాడు, మౌళి పరిసర్పిత పింఛమువాడు, నవ్వు రాజిల్లెడు మోమువాడొకడు చెల్వల మానధనంబు తెచ్చెనో. మల్లియలారా మీ పొదల మాటున లేడుగదమ్మ చెప్పరే. మాట్లాడనే ఎలా ఉంటాడో తెలుసునా? నల్లని వాడు పద్మనయనంబులవాడు, కృపారసంబుపై చల్లెడువాడు, మౌని పరిసర్పిత పింఛమువాడు, నవ్వు రాజిల్లెడు మోమువాడొకడు, చల్వల మానధనంబు తెచ్చెనో మల్లియలారా మీ పొదల మాటున లేడుగదమ్మ చెప్పరే. ఎలా ఉంటాడో తెలుసునా? నల్లని వాడమ్మా, కమలముల వంటి కన్నులు కలిగినవాడు, కరుణ అనేటువంటి రసమును ఆ ప్రేమను చిందిస్తూ ఉండేవాడు, సిగపై వ్యాపించినటువంటి నెమలిపింఛము కలిగినటువంటి వాడు, చిరునవ్వులతో ఎప్పుడూ చెలువారేటువంటి ముఖము కలిగినటువంటి వాడు, మంచి కుర్రవాడమ్మా. మానినుల యొక్క మానధనంబు దోచుకున్నాడు. ఓ మల్లె తీవెలారా, మీ పొదల మాటున ఉన్నాడా? ఉన్నట్లయితే ఒక్కసారి మాకు తెలియచేయండి అని అద్భుత రీతిలో గోపికలు ఆ బృందావనిలో పరమాత్మకై వెతుకుతున్న దివ్య మనోహరమైనటువంటి అద్భుతమైనటువంటి మధుర భక్తికి నిదర్శనమైనటువంటి దివ్య రూపమును మీరు కూడా చక్కగా విని ఆనందించండి. స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.